ఏంటంటే యూట్యూబ్లో హెచ్ఐవి వైరస్ మన బాడీలోకి రాగానే హై ఫీవర్ వచ్చేస్తుంది, లేకపోతే వాంతులు విరోచనాలు అవుతాయి, చెమటలు పడతాయి, నిద్ర పట్టదు, లేకపోతే ఆయాసం వస్తుంది, ఇలాగా చాలా వీడియోస్లో లక్షణాలు చెప్పేస్తున్నారు. హెచ్ఐవి వైరస్ లక్షణాలను చూపదు. హెచ్ఐవి వైరస్ మన బాడీలోకి చేరిన తర్వాత అది పూర్తిగా మన ఇమ్యూనిటీ సిస్టమ్ని దెబ్బతీయడానికి ఐదు నుంచి పది సంవత్సరాలు పడుతుంది. ఈ మన ఇమ్యూనిటీ సిస్టమ్ ఎప్పుడైతే దెబ్బతింటుందో అప్పుడు మనకు జనరల్గా ఫీవర్ వచ్చినా తగ్గదు, ఇమ్యూనిటీ సిస్టమ్ లేదు కాబట్టి. అంటే ఏ జబ్బు వచ్చినా తగ్గదు. అదే AIDS, acquired immuno deficiency syndrome. దీని అంతటికి ఐదు సంవత్సరాలు పట్టొచ్చు, పది సంవత్సరాలు పట్టొచ్చు. ఇమ్యూనిటీ సిస్టమ్ బాగా స్ట్రాంగ్గా ఉన్న వాళ్ళకి పదిహేను సంవత్సరాలు కూడా పట్టొచ్చు. అంతేకాని హెచ్ఐవి వాళ్ళ కాంటాక్ట్ పెట్టుకున్నా రేపు జ్వరం వచ్చిందంటే అదంతా నీ అపోహ, వేరే కారణం, నీ భయం.